ఉద్యమకారుడిగా మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో పనిచేసి అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఎలక్షన్ కమిటీ మెంబర్గా సేవలు అందిస్తున్న కత్తి వెంకటస్వామి మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం. సరే, ఈసారి ఎన్నికలు ఏ విధంగా ఉండబోతాయి, ఎలాంటి ప్రణాళిక రచిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ గెలుపు ఓటములు ఎట్లా ఉండబోతాయి, ఎలా చూడొచ్చు?
బేసికల్గా ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్ సమయానికే మాకు ప్రజల యొక్క ఆశీర్వాదం లభించింది. ఆశీర్వాదము ఇచ్చిన ప్రజలు అంత తొందర వెనక్కి హ్యాండ్ తీసుకోరు. ఆశీర్వదించబడ్డ వాడు ఎవడైతున్నాడో వాడి డ్యూటీ వాడు చేస్తుండా లేదా చూసుకొని చేయలేదు అని కంక్లూజన్కి వచ్చినప్పుడు మాత్రమే ఆశీర్వాదాన్ని వెనక్కి తీసుకోవడం ఉండదు, కానీ వాడిని దూరం పెట్టే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి అది కాదు. ఆ ఆశీర్వాదం ఇచ్చిన చెయ్యి ఇంక అట్నే ఉన్నది. ఆ చెయ్యి కిందికి వచ్చి మా బటన్ మీద నొక్కుతుంది. ఎలక్షన్ నేనేమంటున్నానంటే, నేను మొత్తం రాష్ట్రం తిరుగుతున్నాను, పర్టికులర్గా వరంగల్ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఇప్పుడు ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ మెంబర్గా రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ మేనేజ్మెంటు డీజీపీ తోటి, ఎలక్షన్ కమిషన్ తోటి, వివిధ అధికారులతో చూస్తూనే మా బాధ్యతగా మేము దిలీప్ గారు మేము అందరం కూడా ఈచ్ 1, 2 or 3 constituency తీసుకున్నాము. నేను వరంగల్, మహబాద్, అడిషనల్గా ఓ పార్ట్ ఆఫ్ the Bhuvanagiri, అట్లాగే దిలీప్ గారు Khammam, Nalgonda and part of the Bhuvanagiri, అంటే ఆల్మోస్ట్ ఉత్తర తెలంగాణలో మేజర్ పార్ట్ మేము ఇద్దరం కలిసి తీసుకున్నాం. అట్లాగే రాములు నాయక్ గారికి ఆదిలాబాద్ ఇచ్చాము, మెదక్ ఇచ్చాము. అట్లా మేము 7 మందిమి ఈ ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ పంచుకొని పనిచేస్తున్నాం. నేను అబ్జర్వ్ చేసింది, గత 20 రోజులుగా నేను వరంగల్లో ఉంటున్నాను, తర్వాత మిగతా చోట్ల ఉంటున్నాను. నేను అబ్జర్వ్ చేసిందంటే war one side, war one side, there is no second thought about it. BJP ఏదో వస్తుంది, బీజేపీ ఏదో వస్తుంది అనేటువంటిది ఒక ఏది ఉవాచ మాత్రమే, ఊకదంపుడు ఉవాచ అంటారు చూసినారు. అంటే భారతీయ జనతా పార్టీకి ఈ రకమైనటువంటి ప్రచారం చేయడంలో వాళ్ళు సిద్ధాస్తులు. ఆయపాయ ఆయపాయ గుజరాత్ మోడల్, గుజరాత్ మోడల్ అంటే దేశమంతా ఏదో అనుకున్నది. గుజరాత్ మోడల్ ఏందనంటే అక్కడ ఉన్నటువంటి పటేళ్ళు వాళ్ళ యొక్క ఇండస్ట్రీస్లో మాట్లాడినోడిని ఓవెన్లో వేసి ఉడకబెట్టి చంపేయడం అనేటువంటిది గుజరాత్ మోడలు. అదే మోడల్ని ఎలా మొత్తం దేశంలో ప్రజలను రకరకాల దోపిడీ, ఒక లైసెన్స్డ్ రాబరీ ఏజెన్సీ అయింది అలా మోడీ ప్రభుత్వం. లైసెన్స్డ్ రాబరీ ఏజెన్సీ, అది ఎలక్ట్రల్ బాండ్ రూపంలో కావచ్చు, లేకపోతే పెట్రోల్ ధరల రూపంలో కావచ్చు, గ్యాస్ ధరల రూపం, అన్ని రకాలుగా ప్రజలను పిప్పి పీడి చేస్తున్నారు. So that is Gujarat model is extended to the whole nation. So ఇది 10 ఏళ్ల తర్వాత ప్రజలు గమనించినారు. పర్టికులర్గా తెలంగాణ ప్రాంతంలో ఈ రకమైనటువంటి మతం బేస్ల రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి ఈ తెలంగాణ ప్రాంతానికి ఉండేది. ఎందుకంటే ఈ తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రంగా గంగా జమున తైసీబ్ అనేటువంటి ఒక హిందూ ముస్లింలకు ఒక అంటే కొన్నిసార్లు మత కల్లోలు జరిగి ఉండొచ్చు, కానీ ఓవరాల్గా తెలంగాణ వాడి మెంటాలిటీ ఒక ద్వేష పూరితమైన మెంటాలిటీ కాదు. ఒకవేళ అదే జరిగితే తెలంగాణ ఆంధ్ర ఉద్యమంలో మలిదశ ఉద్యమంలో మేమందరం ఉన్నాం. ఎక్కడ కూడా మేము ప్రొవోకేట్ చేయలే, ఒక ఆంధ్రాన్ని కొట్టలే, ఒక ఆంధ్ర వ్యక్తిని ఇక్కడి నుంచి పారదోలడానికి ప్రయత్నం చేయలే. చెప్పినా మేము బతుకొచ్చిన వాళ్ళతోటి మాకు ప్రాబ్లం లేదు, మా బతుకుల మీద కొట్టేటోళ్ళతోటి మాకు ప్రాబ్లం అని చెప్పినాం, దాన్ని నిరూపించినాం. అఫ్కోర్స్ ఇన్ that TRS ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ గొడవలు ఏం లేవు. ఎందుకంటే ఇది ప్రజల మనసులో ఉన్నటువంటి భావన కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇట్లా నడుస్తుంది. సో ఇవాళ ఎలక్షన్ సంబంధించి టీఆర్ఎస్ ప్రభుత్వానికి మేము ఇది చేసినామని చెప్పుకోవడానికి లేదు. నేను గమ్మత్తుగా వాళ్ళు ఎంత డిఫెన్స్లో పడ్డారంటే, తెలంగాణ వాదం గురించి మాట్లాడదామనంటే వాళ్ళు బీఆర్ఎస్గా మారిపోయారు కదా. పోనీ ఈ రాష్ట్రానికి ఏమైనా చేసినామని చెప్తే ఆ కుంగిపోయినటువంటి మేడిగడ్డ వాళ్ళను కుంగదీసింది. అంటే అభివృద్ధి గురించి చెప్పలేరు, తెలంగాణ సెంటిమెంట్ గురించి చెప్పలేరు. ఏం చెప్పి ఎలక్షన్ ఓట్లు అడగాలనో తెలియని పరిస్థితి ఉన్నది. చాలా ముఖ్యమైన నేతలు నాతో మాట్లాడిండ్రు, మేము ఇప్పుడు ఏ యాంగిల్ తీసుకోవాలని నాకున్నటువంటి చనువు కారణంగా. కాబట్టి వాళ్ళకి యాంగిల్ తీసుకునేట్టుగా. ఇక బీజేపీ మిగిలింది ఏంది, దేశంలో ఉండి అరే తెలంగాణ ఇస్తే తల్లిని బిడ్డను వేరు చేసినామని మాట్లాడినటువంటి ఒక మోడీకి తెలంగాణ ప్రజలను ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు ఉన్నదానండి? మాకు రాష్ట్రం వస్తే నువ్వు విమర్శించినోడివి, మాకు రాష్ట్రం రావద్దు, హైదరాబాద్ తెలంగాణలో ఉన్నది కాబట్టి ఈ తెలంగాణకి సపరేట్ స్టేట్ ఇవ్వాల్సిన అవసరం లేదని అద్వానీ గారు చెప్పినటువంటి చరిత్ర ఉన్నది. అట్లాంటి బీజేపీకి ఒక సుష్మా స్వరాజ్ గారికి మాత్రమే, తల్లి ఎక్కడుందో చిన్నమ్మ, ఆమెకు మాత్రమే ఈ తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఉంది, ఆమెకు మాత్రమే హక్కు ఉంది ఏమైనా మాట్లాడితే. కానీ భారతీయ జనతా పార్టీకి అట్లాంటి హక్కు లేదు, నైతిక హక్కు లేదు. వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పాలా, సెంట్రల్ నుంచి ఫండ్స్ ఇవ్వలేదు, ఇవ్వాల్సినంత ఇవ్వలేదు, కొత్తగా ఏర్పడిన ప్రాంతం మీద ఎక్కువ డబ్బులు పెట్టాలా, ఎక్కువ ఎంకరేజ్ చేయాలా. అట్లాంటిది ఒక్కటి చెప్పమనండి. కిషన్ రెడ్డికి నేను సవాల్ విసురుతున్నా, మిత్రమా నువ్వు నా జూనియరు, నేను చాలా సీనియర్ నీకు, మనం కలిసి పనిచేయలేను. నేను ఏబీపీలో పనిచేసినా, నేను ఆర్ఎస్సీలో పనిచేసినా, నువ్వెక్కడ పనిచేసినావో నీకు తెలుసు, ప్రపంచానికే తెలుసు. మిత్రమా కిషన్ రెడ్డి, నువ్వు ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణకు స్పెషల్ ప్యాకేజీ ఒక రూపాయి అయినా తెచ్చినవా? తెచ్చిందుంటే చూపెడితే మేము దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం, దాని మీద చర్చకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వాళ్ళు అడగడం లేని స్థితి కాబట్టి ఏదో ఓవైసీని పేరు చెప్పి ఓల్డ్ సిటీ పేరు చెప్పి, ఎంఐఎం పేరు చెప్పి మతాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది కొద్ది మేరకు హైదరాబాద్ చుట్టుపక్కల కొంత వాళ్ళకు బెనిఫిట్ అయితే కావచ్చు, నేను కాదని నేను కూడా అనలేను. కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి లేదు. తెలంగాణ ప్రజలు వివేకంతో, మీరే చెప్పారు కదా డబుల్ ఇంజన్ సర్కార్ అని, ఇప్పుడు మాకు కూడా వర్తిస్తుంది కదా. ఆల్రెడీ మా దగ్గర ఒక ఇంజన్ ఉన్నది, మాకు ఇంకో ఇంజన్ కావాలా Delhi. And we started from Karnataka with Siddaramaiah and Shivakumar. Here we started with Revanth Reddy and Bhatti, and we are going towards the Delhi with the blessings of Kharge and Rahulji and Soniaji. జెండా ఎగిరేయడం ఖాయం. ఆ జెండా ఎగిరేయడంలో ప్రధాన భూమిక, మేజర్ షేర్ ఇక్కడి నుంచి కూడా, తెలంగాణ నుంచి కూడా ఉంటుంది. మేము 10-12 కంటే పైన వెళ్తాం కానీ కిందికైతే రాం. వివిధ కారణాలతో అయితే ఎక్కడన్నా ఓడిపోవచ్చు, కానీ నాకైతే విశ్వాసం ఉన్నది. ఆశ్చర్యకరంగా మేము 15 వరకు పోయినా కూడా ఆశ్చర్యం ఏం అక్కర్లేదు.
ప్రత్యేకంగా మీరు అభివృద్ధినే, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలతోనే ప్రజల్లోకి వెళ్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం రైతుల సమస్యలు, రుణమాఫీ అని చెప్తుంది. ఇక బీజేపీ వచ్చేసి మోడీ మానియా ఇప్పుడు ఖచ్చితంగా పనిచేస్తుంది అని చెప్పేసి అంటారు. ఏది గెలిచేందుకు అవకాశం ఉంది? ఏది ప్రజల్ని ప్రభావితం చేస్తుంది?
ఇప్పుడు ఏదైనా కూడా ప్రాక్టికాలిటీ ఉండాలి. థియరిటికల్ వేరు, ప్రాక్టికాలిటీ వేరు. నేను కెమిస్ట్రీ టీచర్ని, సో నేను I teach the theory, but unless I will prove it the practically. ఇగో ఈ ప్రెసిపిటేట్ వస్తుందని చూపెట్టకపోతే స్టూడెంట్ నమ్మండి నన్ను. కాబట్టి అంత ప్రాక్టికల్గా ఉన్నటువంటి ఒక కెమిస్ట్రీ టీచర్ నేను చెప్తున్నానంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రాక్టికాలిటీ.